హలో అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవాళ మా ఇంట్లో వినాయకుడి పూజ ఇలా తోరణాలు ముగ్గులతో స్టార్ట్ అయింది. మీ ఇంట్లో మీరు పూజ కోసం మనం పొద్దున్నే లేచి తలంటు స్నానాలు చేసేసుకొని పూజకి ప్రిపేర్ అయిపోతాం కదా. కానీ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే పూజ అయిపోయేంత వరకు వెయిట్ చేయలేరు కదా. అందుకే నేను ఇలా బ్రేక్ఫాస్ట్ ప్లాన్ చేసుకున్నాను. ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చాను, వాళ్ళు ఇంకా మళ్ళీ ఆకలి అని కూడా రారు.
వినాయకునికి ఐదు రకాల ప్రసాదాలు చేస్తారు కదండి. నేను మాత్రం నా వీలుని బట్టి నేను ఒక మూడు రకాల అలా చేసుకున్నాను. ఒకటి బెల్లం తాలింపులు చేసుకున్నాను, రెండు వచ్చేసి బెల్లం కుడుములు చేసుకున్నాను, ఒకటి సగ్గుబియ్యం పాయసం చేశాను. అలా ప్రిపేర్ చేసుకున్నాను. మనం బియ్యం పిండితోని ఎలాంటి రకాల వంటలు చేసినా కూడా డైరెక్ట్గా పౌడర్ వేసుకోవద్దు. ఎందుకంటే ఉండలు కడుతుంది కాబట్టి మనం ఎక్కువ టైం తీసుకోవాలి కలపడానికి. అలా కాకుండా మనం ముందుగానే వాటర్ నీళ్ళల్లో బాగా మెల్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీ ప్రాసెస్ అవుతుంది. కానీ అప్పుడు కూడా మనం కలపాలి ఫాస్ట్ ఫాస్ట్గా. కానీ ఆ పౌడర్ వేసుకున్న దానికంటే ఓ మోస్తారు దీనికి తక్కువగానే ఉంటుందండి, మనకి కష్టం లేకోకుండా ఫాస్ట్గా అయిపోతుంది. నేను బెల్లం కుడుములు అని చెప్పుకున్నాను కదండి, అదే ప్రాసెస్ ఇది. లాస్ట్కి కొంచెం బెల్లం ముందే కరిగించి పెట్టుకున్నాను కదా, అదేసి కలుపుకున్నాను. కొంతమంది బియ్యం పిండితోని బెల్లం తాలింపులు చేసుకుంటారు, కొంతమంది గోధుమ పిండితో చేసుకుంటారు. నేను కూడా గోధుమ పిండితోనే చేసుకున్నాను. ముందుగానే బెల్లం కరిగించి పెట్టుకున్నాను కదా వడపోసి, ఆ నీళ్ళతోనే కలుపుకున్నాను. కొంచెము సాల్ట్, కొంచెము ఆయిల్ అలా వేసి బాగా మిక్స్ చేసుకొని సన్నగా ఇలా చేశాను. పండగలు ఏదైనా కానివ్వండి, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా పండగే. కానీ పని భారం మొత్తం ఇంట్లో ఆడోళ్ళ మీదనే పడుతుంది. చిన్న పని కాంచి ఎండింగ్ అయ్యే వరకు మనమే చేస్ చేసుకుంటూ పోవాలి. కొంచెం పిల్లలు ఉన్నారనుకోండి మనకి సాయం చేస్తారు, ఇబ్బంది కొంతవరకు అయితే బెటరే. నాకు కూడా మా చిన్నమ్మాయి చక్కగా సాయం చేసింది.
లేచిన దగ్గర నుంచి పనితోనే సరిపోయింది. వినాయకుని కూడా ఉన్న కాడికి నేను మంచిగానే డెకరేట్ చేశాను. కాకపోతే మీకు క్లారిటీగా అయితే చూపించలేకపోయాను. వినాయకుని రెడీ చేసేసరికి నాకు సాలైపోయింది పని. వినాయకుని దగ్గర ఏ ఒక్కటి కూడా మర్చిపోకుండా అన్నీ పెట్టాలి అంటారు. కానీ మనం ఏదో ఒకటి ఖచ్చితంగా మర్చిపోతాము. నేను కూడా అలానే మర్చిపోయాను అనుకోండి. కానీ తెలియక చేసింది పొరపాటు, ఓకే. కానీ కావాల్సినవన్నీ ఎక్కడ మర్చిపోతాను, తెచ్చుకున్న వరకు మళ్ళీ మర్చిపోతానేమోనని అన్నీ నియర్గా పెట్టుకున్నాను. ఇరవై ఒక్క రకాల పత్రి తెచ్చుకొని అన్ని దగ్గరనే ఉంచుకున్నాను. కానీ చాలా కాస్ట్ అండి మేము ఉండే ఏరియాలో, ఏది తీసుకో అంత కాస్టే. అన్నీ ఇలా నైవేద్యంతో సహా అన్నీ దగ్గర పెట్టుకున్న తర్వాత ధూపం వేశాను వినాయకునికి. అంటే ముందే వేసేదాన్ని, నాకు తెలియక. అలా కాదు, అన్నీ పెట్టాకనే ధూపం వేయాలని ఎవరో ఒకళ్ళు చెప్తే విన్నాను. నేను కూడా అలానే చేశాను. కానీ అన్నీ పెట్టి ధూపం వేస్తే అసలు ఆ వాతావరణమే మారిపోయింది అనుకోండి మా ఇంటిది.
ఏ టైంలో గుర్తుకొచ్చినా రాకపోయినా ఇలా పండగల సందర్భాలలో మాత్రం కుటుంబ సభ్యులు, కొంచెం బంధువులు అలా గుర్తుకొస్తారు. ఎందుకంటే ఇల్లంతా వెల్తీ అనిపిస్తుంది, మనం మాత్రమే ఉంటాం కదా. కానీ ఈ ప్రస్తుత రోజుల్లో ఎవరికి వాళ్ళు బిజీ డేస్ని ఫేస్ చేస్తున్నారు. పలకరించుకోవడానికి కరువైపోయినాయి. లేదు అనుకుంటే కక్షలు, లేదు అనుకుంటే మనస్పర్ధలు, ఇలా వీటితోనే గడిచిపోతున్నాయి బంధాలన్నీ. బంధుత్వాలు లేవు, బంధాలు లేవు, ఎవరికి వాళ్ళు లోపల అలా నలిగిపోతూనే ఉన్నారు. సో మేము కూడా ఒకళ్ళమే చేసేసుకున్నాము పూజ అనేది. అంటే ఒకప్పటి రోజులైతే కావు ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్నాయి. మన రోజులు మన పిల్లలు ఫేస్ చేస్తారో లేదో కూడా తెలీదు. ఈ మన టైంకే ఇలాంటి ఉన్నాయంటే ఇంకా వాళ్ళు పెరిగి పెద్దగా అయ్యేసరికి ఇంకా ఎలా ఉంటుందో, ఈ కాస్త పూజ కూడా మోడర్న్ అయిపోతుందేమో వాళ్ళు వచ్చేసరికి.
సమయానికి పూజ చేయడానికి బుక్ దొరకలేదు, కానీ మేము మొబైల్లో వినాయక పూజ విధానం అని ఆన్ చేసుకొని మొబైల్లో వింటూ పూజ చేసుకున్నాము. ఏదో కొత్తగా అనిపించింది, కానీ వేరే ఆప్షన్ లేదు కదా, మేము కూడా మొబైల్లో విని పూజ చేసుకున్నాము.
ఇలా మా చిన్న పాపకు అన్నీ చెప్తూ ఒక్కొక్కటి ఎలా చేయాలి, ఏం చేయాలి, వినాయకుని దగ్గర ఏమేం పెట్టాలి,
కానీ పేరుకు నేను కూర్చున్నా కూడా అన్నీ మా పాప చేతనే చేయించాను.
కథ వినాలి, ఫస్ట్ ఏం స్టార్ట్ చేయాలి, ఎలా పూజ స్టార్ట్ చేయాలని అన్నీ చెప్పి తన చేతే చేయించాను.
ఎందుకంటే ఎవరికో ఒకరికి ఏంటనేది తెలియాలి కదా, ఫస్ట్ ఏం ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది తెలియాలి కదా.
ఈ విధంగా అయితే మేము పూజ చేసుకున్నామండి. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో.
మన రోజుల్లో అయితే ఆటోమేటిక్.
నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.